బాగీని చంపడానికి ప్లాన్ వేసిన మనోహరి బ్లాక్ మ్యాన్ లాగా రణ్వీర్ని రెడీ అయి అమర్ ఇంటికి రమ్మని చెప్తుంది. లాన్లో మనోహరి కూర్చుంటుంది. చెంబ బాగీని లాన్ దగ్గరికి తీసుకొస్తూ ఉంటుంది. బ్లాక్ మ్యాన్ వచ్చి పొదల వెనకాల నుండి మనోహరికి గన్ ఏం చేస్తాడు. ఇక అక్కడే కూర్చొని మ్యాగజైన్స్ తిరిగేస్తూ ఉంటుంది మనోహరి. బాగీని చెంబ తీసుకొస్తూ ఉంటుంది. కరెక్ట్గా గన్ షూట్ చేయబోయే టైంలో మనోహరి అటు ఇటు కదలడంతో పొజిషన్ కరెక్ట్గా సెట్ చేసుకోవడానికి బ్లాక్ మ్యాన్ తంటాలు పడుతూ ఉంటాడు. అప్పుడే చెంబ బ్లాక్ మ్యాన్ని చూసేస్తుంది. చెంబ బ్లాక్ మ్యాన్ని అనుమానంగా చూస్తూ ఉంటుంది. బాగి మనోహరి దగ్గరికి రాబోతూ ఉంటుంది. ఈ బ్లాక్ మ్యాన్ ఏంటి బాగిని చంపకుండా మనోహరి వైపు గన్ ఏం చేశాడు? అసలు ఇతను రణ్వీరేనా, రణ్వీర్ బ్లాక్ మ్యానేనా అని అనుకొని రణ్వీర్కి కాల్ చేస్తుంది చెంబ. మరోవైపు అమర్ కూడా వస్తూ ఉంటాడు. ఇక చెంబ కాల్ చేయగానే చెప్పు అని అంటూ ఉంటాడు రణ్వీర్. ఏంటి బాగిని చంపమని చెప్తే మనోహరికి గన్ ఏం చేశావు అంటూ ఉండగా, నేను గన్ ఏం చేయడం ఏంటి, నేను ఇంకా ఇక్కడే ఉన్నా, నేను అసలు రాలేదు అని రణ్వీర్ చెప్పడంతో వామ్మో అని చెంబ షాక్ అవుతుంది. అంటే ఇతను నిజమైన బ్లాక్ మ్యాన్ అన్నమాట అని అనుకుని ఎలాగైనా మనోహరిని కాపాడాలని నిర్ణయించుకొని, ఏ ఎవరు నువ్వు, మనోహరి గారిని ఎందుకు చంపాలి అనుకుంటున్నావు అని అనగానే మనోహరి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక అక్కడ బ్లాక్ మ్యాన్ కనిపించడంతో కంగారు పడుతుంది మనోహరి. ఇక బాగీ వైపు చూస్తుంది మనోహరి, బాగీని కాల్చుతాడేమో అని. కానీ అక్కడున్నది రణ్వీర్ కాదు కాబట్టి బాగీని కాల్చలేదు. మనోహరిని కాల్చడానికి కూడా టైం కరెక్ట్గా సెట్ అవ్వక అక్కడి నుండి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి తిరిగి షూట్ చేయబోతూ ఉంటాడు. కానీ అప్పటికే అమర్ ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటాడు. చెంబ షూట్ చేయబోతున్న రా బ్లాక్ మ్యాన్ చేయికి ఇటుక పళ్ళని విసిరేస్తుంది. దాంతో గన్ కింద పడుతుంది. అమర్ లోపలికి రావడంతో బాగి ఎదురుగా వెళ్ళి, ఏవండి బ్లాక్ మ్యాన్ మనోహరిని చంపాలని చూస్తున్నాడు అని అరవగానే గన్ తీసుకోబోతున్న బ్లాక్ మ్యాన్ అక్కడి నుండి గోడెక్కి పారిపోతాడు. అమర్ వెనకాలే వెళ్తాడు కానీ అమర్కి దొరకడు. దాంతో అయ్యో తప్పించుకున్నాడు అని అనుకుంటూ ఉంటాడు అమర్. బాగి దగ్గరికి వచ్చి నీకేం కాలేదు కదా అని అడుగుతుండగా ఏం కాలేదండి అని బాగి చెప్తూ ఉంటుంది. మనోహరి కూడా అమర్ వైపు చూస్తుండగా are you all right అంటాడు అమర్. హా అమర్ అవును అని ముక్తసరిగా సమాధానం చెప్తుంది మనోహరి. అయినా నువ్వు బయటికి ఎందుకు వచ్చావు, నిన్ను బయట కూర్చోమనద్దని చెప్పాను కదా అని అమర్ అంటూ ఉండగా మరీ ఇలా ఇంట్లోకి వస్తాడని నేను అనుకోలేదు అని అంటూ ఉంటుంది మనోహరి. చెంబా వీళ్ళిద్దరిని తీసుకెళ్ళు అని చెప్తాడు అంబర్. చెంబ బాగి మనోహర్ని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక రాథోడ్కి కాల్ చేసి తను తప్పించుకున్నాడని ఆ సీసీటీవీ ఫుటేజ్ అంతా ల్యాప్టాప్కి పంపించమని చెప్తాడు అమర్. సలా అలాగే అంటాడు రాథోడ్. ఇక దేవలోకంలో యమధర్మరాజు చిత్రగుప్తుల వారి దగ్గరికి నారదుడు వస్తుండడంతో నారాయణ స్మరణ వినబడుతుంది. ఈ నారద మహర్షుల వారేంటి మన చుట్టే తిరుగుతున్నారు అని అంటూ ఉంటాడు యముడు. మనపై ఏదైనా అనుమానం వచ్చిందేమో అని అంటూ ఉంటాడు గుప్తా. ఆ బాలిక ఇంకా వేషధారణలోనే ఉంది కదా అంటూ ఉండగా అవును ప్రభు అలాగే ఉంది అని చెప్తాడు గుప్తా. నారాయణ నారాయణ అని అనుకుంటూ అక్కడికి వస్తాడు నారదుడు. ఇక ఆరు కూడా అక్కడికి వస్తుంది. అదిగో ఇంద్రజ అని గుప్తా గారు ఆరు వైపు చూపిస్తూ చెప్తూ ఉంటాడు. దాంతో నారదుడు ఆరు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ పరిశీలనగా గమనిస్తూ ఉంటాడు. దాంతో ఈవిడ గారికి ఏమైంది, ఈయనకేమైనా డౌట్ వచ్చిందా అని యమధర్మరాజు కంగారు పడుతూ ఉండగా, ఏంటి మహర్షి అలా ప్రదక్షిణాలు చేస్తున్నారు అనగానే ఏమీ లేదు గమనిస్తున్నాను అని అనగానే తను ఇంద్రజానే అని అంటూ ఉంటాడు గుప్తా. అవును, ఇంత తేజస్సు ఇంత కాంతివంతమైన వర్చస్సు ఇంకెవరికి ఉంటాయి, ఇంద్రుని కూతురు ఇంద్రజకి తప్ప అలాగే ఉంటాయి, నువ్వే ఇంద్రజ అని అంటూ కన్ఫర్మ్ చేసుకొని వెళ్ళిపోబోతూ ఉంటాడు నారదుడు. ఇక రాకండి అని యమధర్మరాజు అంటూ ఉండగానే వెనక్కి తిరిగి నారదుడు ఇలా అంటుంటాడు, అవునమ్మా నీ చేతికున్న ఉంగరమేది అని అనగానే ఛాన్స్ దొరికింది అనుకొని గుప్తా గారి దగ్గరుంది అని అబద్ధం చెప్పేస్తుంది ఆరు. ఇక లేదు మహర్షి గారు ఇది నా ఉంగరమే అని అంటూ ఉండగా యమధర్మరాజు కూడా నా దగ్గర కూడా లేదు, ఇది నాదే అని చెప్తూ ఉంటాడు. అయ్యో తల్లి, మళ్ళీ భూలోకంలో పోగొట్టుకున్నావా అంటూ ఉండగా అవును మహర్షి గారు భూలోకంలో పో భూలోకంలో పోగొట్టుకున్నాను, అందుకే మా లోకంలోకి వెళ్ళలేకపోతున్నా, మీరే దయతలిచి నాకు ఒక అంగుళీకాన్ని ఇవ్వండి అనగానే అలాగే అంటూ మంత్రాలు జపించి ఒక అంగుళీకాన్ని ఆరు చేతిలో పెడతాడు. ఇక యముడు గుప్తా గారు ఇద్దరు టెన్షన్తో వణుకుతూ ఉంటారు. ఇక ఆవిడ అక్కడి నుండి వెళ్ళిపోగానే బాలిక ఆ ఉంగరం ఇవ్వు అని అడుగుతూ ఉంటాడు యముడు. నేనెందుకు ఇస్తాను, నేను ఇవ్వను అని అంటూ పరిగెత్తుకుంటుంది. యముడు గుప్తా గారు ఆరుని పట్టుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసి అలసిపోతారు. నీకు ఇది కరెక్ట్ కాదు ఇవ్వు అని యముడు అంటూ ఉండగా భయపడకండి, నేను ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళను, కానీ ఉంగరం ఇవ్వను అని అనేస్తుంది ఆరు. లేదు ఇవ్వాల్సిందే అని యముడు పట్టుపట్టగా నారద మునీశ్వరుల వారిని పిలిచి నేను ఇంద్రజని కాదు, ఇంద్రుని కూతుర్ని కూడా కాదు, నేను అరుంధతిని అని చెప్పేస్తా అనగానే ఇద్దరు సైలెంట్ అవుతారు. ఇక అమ్మయ్య అనుకుంటుంది ఆరు. మరోవైపు ల్యాప్టాప్లో ఉన్న ఫుటేజ్ చూస్తూ ఉంటాడు అమర్. ఇక జరిగిందంతా చెప్తూ ఉంటుంది చెంబా మనోహరికి. ఆ బ్లాక్ మ్యాన్ రణ్వీర్ కాదని నాకు అనుమానం వచ్చిందని చెప్తూ ఉంటుంది చెంబా. నువ్వు లాస్ట్ మినిట్లో నన్ను కాపాడావు, లేదంటే నేను చచ్చిపోయేదాన్ని అంటూ ఉండగా ఎవరో నీ మీద బాగా పట్ట పగపట్టారు, అసలు నువ్వెవరికి అంత అన్యాయం చేసావో గుర్తు తెచ్చుకో అని అంటూ ఉండగా నేను అరుంధతికి తప్ప వేరే ఎవరికి కూడా ఇంత అన్యాయం చేయలేదు, అరుంధతిని చంపేశా అని అంటూ ఉంటుంది మనోహరి. ఆలోచించుకో, అలా అయితేనే నీ ప్రాణాలు నిలబడతాయి అని చెంబా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరోవైపు black man shirt, coat, mask, gloves అన్నీ తీసేస్తాడు. తన షర్ట్ వేసేసుకుంటాడు. అతను ఎవరో కాదు, రామ్మూర్తి. ఆరుని చంపిన పగ తీర్చుకోవడానికి రామ్మూర్తియే బ్లాక్ మ్యాన్గా మారి మనోహరిని చంపాలని చూస్తున్నాడు. ఏం మనోహరి, నా కూతుర్ని చంపేస్తావా? నిన్ను చంపేసి దాని ఆత్మశాంతికి నేను కారణమవుతా, ఇలాగే అజ్ఞానంలో ఉండి నిన్ను హతమార్చుతా అని అంటూ ఉంటాడు రామ్మూర్తి కోపంగా. ఇక మరోవైపు సీసీటీవీ ఫుటేజ్ చూస్తున్న అమర్ ఏదీ తెలియక సతమతం అవుతూ ఉంటాడు. ఈయనేనా బ్లాక్ మ్యాన్? ఈయన బాడీ లాంగ్వేజ్ చూస్తుంటే మనకు తెలిసిన వాళ్ళలాగా ఉంది అని అంటూ మాట్లాడుతూ ఉంటుంది ఆ బాగి. అప్పటికే ఫోరెన్సిక్ వాళ్ళు రావడం, అక్కడ అన్ని క్లూస్ తీసుకోవడం, అన్నీ చెక్ చేసి బ్లాక్ మ్యాన్ కాస్త ఓల్డేజ్ అని చెప్పడం, పాత క్రిమినల్స్తో మ్యాచ్ కాలేదు అని చెప్పడం, అన్నీ అనుమానాలు రేకెత్తిస్తూ ఉంటాయి అమర్లో. అవును, ఇది మనకి బాగా తెలిసిన వాళ్ళ బాడీ లాంగ్వేజ్ లాగా ఉంది అని అంటూ ఉంటాడు అమర్ కూడా. ఇక అమర్ రామ్మూర్తియే బ్లాక్ మ్యాన్ అని తెలుసుకోగలడా? తెలుసుకున్న బాగి ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.